సుబ్బాయిగూడెం గ్రామ సోదరులు సోదరీమణులు అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన నాయకులందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ శిబిరం ఆరోగ్య శిబిరాలు, వైద్య శిబిరాలు మన నియోజకవర్గంలో ఏర్పాటుకు జయప్రద ఫౌండేషన్ నుంచి కట్టా నరసింహారావు గారు బాధ్యత తీసుకొని చేస్తూ ఉన్నారు. అట్లనే మీ మండల పార్టీ అధ్యక్షుడు పని చేయటానికి కార్యశూరుడు, మాటలు తక్కువ చెబుతాడు, పని బాగా చేస్తాడు సీతారామయ్య. సీతారామయ్య మొదలుపెట్టి మొత్తం మండలం అంతా జయించేశారు. ఇప్పుడు మొత్తం నియోజకవర్గంలో నెంబర్ వన్ ఉంది పెనుగంచిప్రోలు మండలం. మిగిలిన గ్రామాలు, మిగిలిన మండలాలు తర్వాత చేయాలి. మొదలు పెట్టడం మేము అక్కడ వత్సవాయి మండలంలో మొట్టమొదటి నేను దత్తత గ్రామాల్లో మొదలు పెట్టాను. మొదలు పెడితే నా మూడు ఊళ్ళల్లో మిగిలిన ఈ గ్రామాల నుంచి వచ్చిన లీడర్లు అందరూ కూడా ఏమండి మీరు ఈ మూడు ఊళ్ళే చూసుకుంటారా, మరి మిగిలిన కథ ఏందన్నారు. అంటే సరే దీన్ని విస్తరించా. అట్లా విస్తరించి పెనుగంచిప్రోలు మండలానికి వచ్చాము. ఇక్కడే కంప్లీట్ అయిన దాకా ఆ జిల్లేపల్లి సురేష్ సుధీర్ పెనుగంచిప్రోలులో అద్భుతంగా చేశారు కార్యక్రమం, చాలా గొప్పగా. ఇప్పుడు ఆయన చెప్పాడు కదా, అలా నీ ఒక్క లింగగూడెం తప్ప అన్ని గ్రామాలు కంప్లీట్ అయినాయి. ఇప్పుడిప్పుడే జగ్గయ్యపేట మండలానికి వెళ్ళారు. అట్లనే మా వడ్లమూడి మండల పార్టీ ప్రెసిడెంట్గా ఉన్న అప్పుడు ఆ కాలంలో పార్టీ నడపటంగా నిత్యం ప్రజా సమస్యలే చెప్తా ఉండేవాడు, మాకు అత్యంత సన్నిహితుడు. మా గోపాలకృష్ణమూర్తి గారు ఆయన ఏ పదవిలో ఉన్నా పదవికి వన్నె తెస్తాడు, నిరంతరం పనిలోనే ఉంటాడు. పని చేయటం కూడా పకడ్బందీగా చేస్తాడు. ఈ వయసులో కూడా ఎప్పటికీ మునేరు కాలం అని లాంటి ఇంకోటని ఇప్పుడు ఈ మంచినీళ్ళ స్కీమ్ సంగతి చెప్తే దాని స్టోరీ అంతా చెప్పేసిండు నాకు చెవులో చెప్పేస్తే. అట్లా ఈ మంచినీళ్ళ స్కీమ్లు అన్నీ నియోజకవర్గంలో మొత్తం స్కీమ్లు రఘురామ్ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు మేము ఎన్ని కంప్లీట్ చేయించాం. అప్పుడు దీనికి ఇప్పుడు ప్రాబ్లం వచ్చింది అన్నారు, కానీ ఆ వరద వస్తే ఇప్పటికి ఇన్ని రోజులైతే పని చేయకపోవటం ఏంటో రేపు పొద్దున్నే దీని సంగతి తేలుస్తానని చెప్తున్నా మీకు, అది నేను చేపిస్తా. అట్లనే ప్రభాకర్ గారు ఇప్పుడు అక్కడికి కూడా వచ్చాడు, మన ఎంపీటీసీ గారు. అలానే మా నల్లమోలు నల్లమోలు గారు మా ఫాదర్కి వాళ్ళ ఫాదర్ క్లాస్మేట్ అనుకుంటా చెప్పేవాడు. ఆ కాలంలో మా నాన్న పెనుగంచిప్రోలులో ఉండి ర్యాలీ సైకిల్ వేసుకొని తిరిగి చదువు చదువుకునేవాడు అంట. ఆ ఇంటి మీద ఎక్కడ ఉండేవాడు అంట నాకు చెప్పేవాడు. అట్లే మా వెల్ది సీను, వెల్ది సీను ఎప్పుడు వచ్చినా ఏదో పని మీద వస్తాడు. ఎంతమంది ఉన్నా అందరు పోయిన దాకుండి మాట్లాడుతున్నారు, లేకపోతే అటెన్షన్ దొరకదని. పని సాధించటంలో ఆయనకు కూడా మంచి కార్యశూరత ఉంది, అందుకే మీ ఊర్లో ఇన్ని పనులు జరిగినాయి. అట్లే మా ఫౌండేషన్ టీం వీళ్ళందరూ కూడా చూడండి, ఇప్పుడు రాత్రి ఏ టైం అయింది, ఇప్పుడు ఇళ్ళకి పోవాలి వాళ్ళు. పాపం ఆనందంగా పనిచేస్తుంటారు, ఏ రోజు అలసట అనుకోరు. అట్లా మా టీం అంతా కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. వాళ్ళతో పాటు మన ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, విఓఏలు, మరి ఎమ్మెల్యే హెచ్పిలు వీళ్ళు కూడా అంకితంగా కూర్చొని చూడండి అంటే నీట్ కళ్ళజోళ్ళన్నీ పెట్టి రెడీగా ఉన్నారు ఇప్పుడు మీకు ఇయటానికి. సరే, ఏదేమైనా ఈ నియోజకవర్గంలో పుట్టి పెరిగి గోపాలకృష్ణమూర్తి గారు చెప్పినట్టు నాకు ఇన్ని అవకాశాలు వస్తే, ఎక్కడ ఎన్ని అవకాశాలు వచ్చినా ఎన్ని పదవులు ఉన్నా తృప్తి రాదు. మన నియోజకవర్గంలో మన ప్రజల మనసులో నాకు స్థానం ఉంటే అప్పుడు నాకు తృప్తి. ఇప్పుడు ఎన్టీ రామారావు గారు ఉన్నారు, ఇన్ని సంవత్సరాలైనా ఇప్పుడు ఎందుకు గుర్తుంచుకుంటున్నారు మీరు? మానవాళికి ఆయన చేసిన గొప్ప పనులు. రాజకీయాల్లో ఉంటే పదవులు ఎలగబెట్టడం కాదు, ప్రజలకు ఉపయోగపడి పని చేయాలి, ప్రజల మనసుల్లో మనం జీవించాలి, అప్పుడే మన జీవితానికి సార్థకత. అందుకని ఏదేమైనా మా అబ్బాయి అమ్మాయి వాళ్ళ యొక్క సూచనల మేరకు పట్టుదలగా ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ఇప్పటికి యాభై నాలుగు గ్రామాల్లో చేశాం. మొత్తం నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో చేస్తూ అన్ని స్కూల్స్లో కాలేజెస్లో ఉన్న పిల్లలకు కూడా చేయాలని గాలిచ్చినట్టు నియోజకవర్గం మొత్తం అవసరం ఉన్న వాళ్ళందరికీ, పేదవాళ్ళకి, బడుగు బలహీన వర్గాల వాళ్ళకి విజయవాడ లెవెల్లో కార్పొరేట్ వైద్యాన్ని మీ ఇంటి ముందుకు తీసుకొచ్చి వైద్యం చేయించడం కోసమే జయప్రద ఫౌండేషన్ ఈ కార్యక్రమాలు చేపట్టింది. ఇప్పుడే చెప్పారుగా మాట్లాడిన పెద్దలు, మీకు అవకాశం ఉండి ఉండక, స్తోమత ఉండి లేక, మరి బెజవాడ దాకా తీసుకుపోయేవాళ్ళు లేక, ఇవన్నీ ఉంటే ఇబ్బందులు ఉంటాయి కనుక అట్లాంటి వాళ్ళ కోసమే ఈ సౌకర్యం ఏర్పాటు చేయటం జరిగింది. ఏది ఏమైనా మొన్న మా ఫౌండేషన్ క్యాంప్ చేసిన తర్వాత మీ అందరికీ రక్త పరీక్షలు చేశారు కదా. మనుషులు ఆరోగ్యంగా ఉంటే జీవితం సుఖంగా ఉంటుంది. డబ్బులున్నోడు సుఖంగా ఉంటాడా? ఆరోగ్యంగా ఉన్నోడికి సుఖం ఉంటుందా? అది ఎన్ని డబ్బులు ఉంటే తిన్నదరగకపోతే అనారోగ్యం ఉంటే సుఖమే ఉంది. శుభ్రంగా అన్ని కావాలి, అన్ని తిని అరిగి సబ్ కంటి నిండా నిద్ర, కడుపు నిండా తినగలిగినోడిని మించినోడు లేడు. అందువలన మీ ఆరోగ్యం అంతా బాగుండాలని నాకు ఆలోచన వచ్చింది. ఆరోగ్యం బాగుండాలంటే నల్లమూలు చెప్పిండు, కన్ను ప్రధానమైంది కనుక ఈ కన్నుకి ఆపరేషన్ చేయించడం, వైద్యం చేయాలని మొదలుపెట్టాం. కన్ను ఒకటే కాదు, మనకి రక్త పరీక్షలు కూడా చేస్తే అసలు మనిషి బాగుండాలేడా తెలియాలంటే ముందు డాక్టర్ గారు ఏం చేస్తాడు? రక్త పరీక్ష చేస్తాడు. రక్త పరీక్షలు కూడా మీ అందరికి చేశారు కదా.
చేసి బ్లడ్ షుగర్ ఉందా, బీపీ ఉందా, మీకు ఇంకేమన్నా నొప్పులు ఉన్నాయా, గ్యాస్ ట్రబుల్ ఉందా అని అన్నీ తెలుసుకొని మీ అందరికీ మందులు ఇచ్చారా? మందులు కూడా మేలైనటువంటి మందులు మీ అందరికీ అందజేయటం జరిగింది. మీరు ఈ వైద్యం చేసుకొని ఆ మందులు కొనుక్కోవాలంటే ఇటు పెనుగంచిప్రోలు అటు నందిగామ పోవాలి. పోవాలంటే కూలిపోద్ది, ఓ రోజు ఛార్జీలు అవుతాయి. అవన్నీ లేకుండా మీకు సౌకర్యం జయప్రద ఫౌండేషన్ తరఫున మా నిర్వాహకులందరూ అందజేయటం జరిగింది. ఆ తర్వాత కంటి చూపు మందగించిన వాళ్ళకి ఈరోజు మనం దాదాపు రెండు నూట తొంభై ఐదు నూట తొంభై ఐదు మంది కళ్ళజోళ్ళు ఇవ్వబోతున్నాం. రేపు నుంచి మీరందరూ బ్రహ్మాండంగా మసక గిసక లేకుండా బాగా చూస్తుంటారు. మరి ఇన్నాళ్ళ మిరపకాయలు బాగా వస్తారంట చెబుతుంది. మిరపకాయలు బాగా వస్తే కూలి బాగా వచ్చాయి, ఆదాయం బాగా వచ్చాయి, గుడ్. అట్లా అంతేకాకుండా కంటికి ఆపరేషన్ చేయాల్సిన వాళ్ళందరికీ కూడా బెజవాడ తీసుకొని వెళ్ళి మీ ఊరు వాహనం వచ్చి మిమ్మల్ని ఎక్కించుకొని తీసుకొని పోయి మళ్ళా ఇక్కడే దించారు కదా. ఇక మా కారులో ఎక్కాక మీ ఇంట్లో మీ పిల్లల్ని అట్ట చూసుకుంటారో మేము మిమ్మల్ని అట్ట చూసుకోవాలి. మళ్ళీ ఇంటికి వచ్చిన దాకా నేను అడుగుతా ఉంటా, బయలుదేరినయా వాహనాలు, అక్కడికి చేరియా, ఆపరేషన్ అయిందా, భోజనం పెట్టారా, మా నర్సరావు అన్నీ చూసుకుంటూ ఉంటాడు, నాకు చెప్తుంటాడు. అట్లా మరి మీరు ఇంకా కొంతమంది ఈ ఊర్లో చేసుకోవాల్సిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడే చేయించుకొని వచ్చిన వాళ్ళు చెప్పారు అంత ఈజీగా చేశారు, బాగుందని. మీ అందరూ కూడా ఈ సేవలు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ, ఏదేమైనా ఈరోజు చాలా కాలం తర్వాత సుబ్బాయిగూడెం రావటం, సుబ్బాయిగూడెంలో మీ గుడి బ్రహ్మాండంగా కట్టారు, చరిత్రాత్మకమైనటువంటి గుడి, పదమూడవ శతాబ్దం అని చెప్తుండ విగ్రహం. ఆ స్వామిని దర్శించుకోవటం నాకు చాలా ఆనందంగా ఉంది. మీరు పదివేల మందితో బ్రహ్మాండంగా చేశారట. అయితే అన్ని వేళలా నేను రాలేను, ఎందుకు మీ అందరికీ తెలుసు. పార్టీ ఆఫీస్లో బాబు గారు బాధ్యత అప్పచెప్పినందువలన అక్కడ రాష్ట్రం మొత్తంలో ఏం జరుగుతుంది, ఎక్కడేంటి కాపలా కాయాల్సిన పరిస్థితి. అపోజిషన్లో ఉన్నప్పుడు మనం మీరు చూశారు కదా, ఏ ఊర్లో ఎవరిని ఎప్పుడు ఎందుకు అరెస్ట్ చేస్తారో జైల్లో పెడతారో తెలిసేది కాదు. అసలు ఆ ప్రభుత్వంలోనైతే సంతకాడు ఇట్ట కూర్చొని మాట్లాడుకొని ఇచ్చేవాళ్ళ? ఈ పాటికి నేను బెజవాడలో బయలుదేరితే నన్ను నాన్నే ఆపేవాళ్ళు, మీ సీతారామయ్య ఆ ఊళ్ళోనే ఆపేవాళ్ళు, మిమ్మల్ని ఇళ్లల్లో రాకుండా ఇటు తిరుగుతుండేవాళ్ళు పోలీసులు.
అట్లాంటి రోజులు మనం చూసాం కదా. అప్పుడు నేను ఆ పని చేయటం వల్ల మీ ఊళ్ళల్లోకి రాలేకపోయా. ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది, ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. ప్రభుత్వం నాకు కొద్దిగా వెసులుబాటు వచ్చింది కనుక మన నియోజకవర్గ ప్రజలకి ఏదైనా ఒకటి చేసి చరిత్రలో మనం మీ మనసులో స్థానం సంపాదించాలని కార్యక్రమాలు చేస్తున్నాం. మీరు ఆశీర్వదించవలసిందిగా మీ అందరినీ కోరుతూ, మా వెల్ది మాట్లాడుతూ చెవు మిషన్లు కూడా అన్నాడు. రేపే చెవు మిషన్ల సంగతి కూడా ఆలోచిస్తా, చెవు చూసే డాక్టర్ని కూడా పంపించడానికి ట్రై చేస్తా, చేసి వెంటనే మిషన్లు చేద్దాం. అన్నిటికంటే ముఖ్యమైనది మీకు రైతాంగానికి ఈ ప్రాంతంలో సాగర్ నీళ్లు రాక ఇబ్బంది పడేవాళ్ళు. మా మూర్తి గారు సాగర్ డిసి చైర్మన్గా ఉన్నప్పుడు నీళ్లు రాకపోతే సరే మూర్తి గారు ఫోన్ వచ్చేస్తుంది. వస్తే మూర్తి గారు మేము నరసింహరావు అందరం కలిసి కాలువ మీద పోయినాం. ఇక్కడ బయలుదేరి ఎక్కడ సమస్య ఉంది ఎందుకు ఉంది అంటే మల్కాపురం దాకా పోయినాం. పోతే పైన తెలంగాణ నుంచి నీళ్లు రాని ఇట్లా మనకి పద్నాలుగులో గవర్నమెంట్ ఉన్నప్పుడు నీళ్లు రానీకిపోతుంటే అక్కడికి పోయినాక నాకు ఆలోచన వచ్చింది, ఏంటి బాధ ఈ కథ, ఈ తెలంగాణ విడిపోయినాక ఇంకా అసలే రాని నీళ్లు కనుక మన కాళ్ళ మీద మనం నిలబడాలంటే ఏం చేయాలని ఆలోచించి అప్పుడు కృష్ణానది పక్కనే ఉంది, అక్కడి నుంచి ఇక్కడికి పైప్ లైన్ ద్వారా స్కీమ్ వేపిస్తే మన నీళ్లు మనకే వస్తే బ్రహ్మాండంగా నడుస్తాయి. ఇక ఎవరు ఈ దయాదాక్షిణ్యం అవసరం లేదు. నీళ్లు తీసుకుపోయి మల్కాపురం దగ్గర వేస్తే ఈ కాలంలోనే మీ కాలువలన్నీ బ్రహ్మాండంగా నడుస్తాయి. తాళం మన దగ్గరే ఉంటుంది, స్విచ్ మన దగ్గరే ఉంటుంది. అందువలన ఆ స్కీమ్కి ఆ రోజు ఆ కట్ట మీద ప్లాన్ చేయటం జరిగింది. ప్లాన్ చేసి అక్కడి నుంచే అధికారులతో మాట్లాడి తీసుకొచ్చి సర్వే చేయించి, ఆ సర్వే జరిగిన నాళ్ళు గోపాలకృష్ణమూర్తి గారు చాలా కృషి చేశాడు. ప్రతిసారి నాకు చెప్పేవాడు, ఫైల్ ఇక్కడుంది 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 అని పట్టుకుంటే వదిలిపెట్టడు. ఆ విధంగా ముఖ్యమంత్రి గారి చేత, చంద్రబాబు నాయుడు గారి చేత శాంక్షన్ చేయించాం. నేను, రఘురాం, తాతయ్య ముగ్గురం కలిసిపోయి మాట్లాడాం, శాంక్షన్ చేయించాం. ఎన్నికలకు ముందు ఐదు వందల కోట్లతో చేశాం. మీ ప్రతి ఎకరం సాగు కావాలని. అది పనులు జరుగుతుంటే జరిగే జరిగే పనులు ప్రభుత్వం మారే వరకే నిలిపేశారు. ఎవరన్నా సాగునీళ్ళు ఇచ్చే ప్రాజెక్టును ఆపుతారా? రైతాంగానికి ఇన్ని యాభై నాలుగు గ్రామాలకి ముప్పై ఆరు వేల ఎకరాలకి ఉపయోగపడే స్కీమ్ని ఐదు సంవత్సరాలు ఆపితే ఇప్పుడు మళ్ళా బాబు గారు వచ్చాక ప్రారంభం అయింది, పని మొదలవుతున్నాయి, చేస్తున్నారు. మీకు తెలుసు రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి ఎంత ఇబ్బందిగా ఉందో. ఉన్నా సరే ఆయన అంతా అక్కడిక్కడ పోగు చేసి బండి నడిపిస్తా ఉన్నాడు.
పైప్ లైన్ ఎన్హెచ్
వచ్చింది దాదాపు ఉమ్, వచ్చింది. వేస్తున్నారు వాళ్ళు, ఆ, మెగా వాళ్ళకి ఇచ్చారు కదా, వేస్తున్నారు. పైపులు వచ్చి అందులో నీళ్లు పండి అంటే ఇంకా వరద పారుతూనే ఉంటుంది, రెండు పంటలు పండుతాయి, మీకేం చింతలేదు. దాన్ని పూర్తయ్యేంతవరకు ఎమ్మటుండి పని చేపిస్తాననేది మీ అందరికి కూడా తెలియజేస్తూ నమస్కారం మీ అందరికీ.
J T V, Voice of Jaggayyapeta.